హాయ్ హలో నమస్తే, welcome back to bhnrchannel. ఇవాళ biggbossreview అయితే నేను మీ ముందుకు వచ్చేసిన. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సపోర్ట్ నాకు చాలా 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 ఇంపార్టెంట్. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, అస్సలు ఆలస్యం చేయొద్దు. ఎందుకంటే మనం ఇన్ని రోజుల నుంచి ఎదురు చూసినాం శ్రీజ రీఎంట్రీ కోసం. శ్రీజ ఫైనలీ వచ్చేసింది, ఆల్రెడీ నామినేషన్స్లో ఉంది, నామినేషన్స్లో పార్టిసిపేట్ చేస్తుంది. మరి మనం ఎలా ఎలా ఇంకా ఆపేది, మొదలు పెట్టేద్దాం. ఇక ఫస్ట్ అయితే సండే ఎపిసోడ్ గురించి మాట్లాడదాం. సండే ఫండే టాస్కుల గురించి మాట్లాడాల్సి వస్తే సండే ఫండే టాస్కులు ఏం జరుగుతున్నాయి, మెయిన్ వచ్చేసి ఆ గోల్డ్ పవర్ ఏదైతే ఉందో ఆ స్టోన్ గురించి, అదే నామినేషన్స్ నుంచి సేవ్ చేసే ఒక అస్త్రం కదా ఆ పవర్, దాని గురించి అయితే ఫో ఒక ఏమంటారు టాస్కులు పెట్టడం జరిగింది. ఆ టాస్కుల్లో మెయిన్ మనకు వచ్చేసి తనుజ ఫస్ట్గా వెళ్ళి తీసుకున్నట్టుగానైతే మనకు క్లియర్గా తెలిసిపోతుంది వీడియో మొత్తంలో చూసుకుంటే. మేబీ తనుజ రీతుకి ఎక్కువ పోటీ పడుతున్నట్టు అని అనిపిస్తుంది. అంటే వీడియో ప్రోమోలు చూసుకుంటే మాత్రం మనకు తనుజకి రీతుకి ఎక్కువ పోటీ పడుతుంది. వీళ్ళిద్దరిలో ఎవరు తీసుకుంటారనేది మనకు క్లియర్ కట్గా త తనుజనే తీసుకుంటుంది అనేది క్లియర్గా అర్థమైంది. నెక్స్ట్ వచ్చేసి కోర్ట్ ఒక కోర్టు ఒకటి ఇచ్చిండు బిగ్ బాస్. అది ఎవరైతే వే ఇంట్లో అన్నీ అనవసరంగా అరుస్తున్నారు, అనవసరంగా మాట్లాడుతున్నారు, అనవసరంగా ఇంట్లో ప్రతిదానికి గొడవలు పెడుతున్నారు, ఎవరు ప్ర నువ్వు అంటే నీ క్యాప్టెన్ మన ఇమ్ముని అంటాడు, నీ క్యాప్టెన్సీ ప్రశాంతంగా సాగాలంటే మంచిగా ప్రశాంతంగా వెళ్ళిపోవాలి వన్ వీక్ అని అంటే నువ్వు ఎవరిని సైలెంట్లో పెడతావు వాళ్ళకి ఇచ్చేసి అంటే ఆబ్వియస్లీ మా మమ్మీనే అని చెప్తాడు ఇమ్ము. అక్కడ ఒకటి అదొక చిన్న టాస్క్ అయితే జరిగింది. ఇంకొకటి వీళ్ళది సండే ఫండే టాస్క్లు, డ్యాన్స్ ఎపిసోడ్స్ అంతా వీటికి వీటి గురించి అయితే సండే ఫండే టాస్క్లు అయినాయి. ఈ తర్వాత ఇవంతా అయిపోయినాక నామినేషన్స్ నుంచి సేవ్ చేసుకుంటూ వచ్చు వచ్చి రమ్యనైతే లాస్ట్కు ఎలిమినేషన్లో మన రమ్య ఉన్ను సాయి ఉంటారు ఇద్దరు, రమ్యనైతే ఎలిమినేట్ చేయడం అయితే జరిగింది. ఇది మెయిన్ సండే ఫండే ఎపిసోడ్ మొత్తం నేను టూ మినిట్స్లో మీకు అప్డేట్ ఇచ్చిన. ఇది Sunday Monday sorry Sunday funday టాస్క్లు మొత్తం వచ్చేసి ఇదే జరుగుతుంది. ఇది మీకు టూ మినిట్స్లో నేను క్లియర్ చేసేసిన. చూస్తున్నారా నేను ఎంత వీడియో ఫాస్ట్గా చెప్తున్నా, కానీ మీరు అంత వీడియో ఫాస్ట్గా లైక్లు అయితే ఇవ్వట్లేదు. మరి లైక్లు ఇప్పటికైనా ఇవ్వండి. మనం వైల్డ్ కార్డ్ గురించి సారీ రీఎంట్రీల గురించి మాట్లాడుకుందాము. అయితే ఇది ఇప్పటివరకు క్లోజ్ అయిపోయింది. ఇంకా రమ్య వచ్చేసి రమ్యకు స్టేజ్ మీద తీసుకొని తన వన్ వీక్ ఆ ఏవి అంతా చూపించేసి అది కొంచెం ఇక అట్లా అట్లా అయిపోయింది, అదైతే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మన రీఎంట్రీలు వచ్చిర్రు, మామూలుగా లేదు. బిగ్ బాస్ హౌస్ దద్దరిల్లిపోయేటట్టున్నాయి రీఎంట్రీలు. ఆ రేంజ్లో ఒక్కరు కాదు ఇద్దరు, ఇద్దరు కాదు మీ మొత్తం ఆరుగురు వచ్చి దాంట్లో రీఎంట్రీలో. మెయిన్ అయితే భరణి గారు, శ్రీజ, మాస్క్ మ్యాన్ హరీషు, మన మర్యాద మన్ మర్యాద మనీషు, మన ప్రియ, వీళ్ళ గురించి అయితే మాట్లాడుకుందాము. మెయిన్ శ్రీజ ఎక్కువ వైల్డ్ కార్డులు వచ్చిన వాళ్ళు అంటే రీఎంట్రీలలో వచ్చిన వాళ్ళు ఈసారి తనుజ మీద పడ్డారని అనిపించింది. ఎందుకు అనంటే మెయిన్ బయట చూస్తుంటే తను తనుజకి ఎంత పాజిటివ్ ఉంది, ఎట్లా ఉంది, ఏంది అనేది వీళ్ళందరూ చూసొచ్చిర్రు. ఇంకా ఎక్కడ నామినేషన్స్లో ఏ పాయింట్ పెట్టాలనో అనే పాయింట్స్ మీద నామినేషన్స్కి తనుజనైతే నామి తీసుకురావడం అయితే జరిగింది. తనుజ నామినేషన్స్లో ఈసారి గట్టిగా పాయింట్స్ పెట్టి ఒక్కరు కాదు ఇద్దరు కాదు బాబోయ్ నామినేషన్లు తట్టుకోలేకపోతున్నారు. అంత రేంజ్లో నామినేషన్స్ ఉండబోతున్నాయి ఈ ఎపిసోడ్లో. నామినేషన్స్ ఆల్రెడీ మొదలైపోయినాయి. ఇక శ్రీజ ఇన్ని రోజులు గేము అంటే ఫస్ట్ టూ వీక్స్ మనం గేమ్ బాగాలేక మనం చాలా నెగిటివిటీ జరిగింది బయట శ్రీజ విషయంలో, అది మనకు తెలుసు. అయితే శ్రీజ రీఎంట్రీకి కారణం ఒక్కటే, చాలా వరకు శ్రీజ వెళ్ళిపోవడానికి కారణం మనం కాదు, మన ఓటింగ్ కారణం కాదు. తనను వైల్డ్ కార్డ్ నుంచి వచ్చిన వాళ్లకు పోటీ అవుతుందని చెప్పేసి, ఎక్కడ మాకుంటే పోటీ అయిపోతుందని చెప్పేసి వాళ్ళు వేసిన ప్లాన్ ఇది, శ్రీజని తీసేయడం. సుమన్ శెట్టి గారు శ్రీజ ఉంటే సుమన్ శెట్టి గారిని సేవ్ చేసి శ్రీజని తీసేయడం వాళ్ళు చేసిన ప్లాన్ అది. అయితే ఆ ప్లాన్లో భాగంగా శ్రీజ బయటకైతే వెళ్ళిపోయింది. ఇప్పుడు శ్రీజని మళ్ళీ తీసుకోవడానికి మెయిన్ కారణం మనం మనం ఇచ్చిన సపోర్ట్, మనం ఇచ్చిన ఎంకరేజ్మెంట్. చాలా వరకు బయట సోషల్ మీడియాలో కానీ ఎక్కడ చూసినా శ్రీజ రీఎంట్రీ కావాలి, ఎందుకంటే రాంగ్, చాలా రాంగ్ ఎలిమినేషన్ జరగడం అనేది. అలా ఎలిమినేషన్ కాదు, అది ఓటింగ్ పరంగా ఎలిమినేషన్ అయ్యి ఉంటే ఇంత రియాక్ట్ కాకపోతుండేనేమో. ఓటింగ్ పరంగా కాదు కాబట్టి కంపల్సరీ శ్రీజ రావాల్సిందే అని చెప్పి చాలా అంటే చాలా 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 వైరల్ అయిపోయినాయి. ఒక్కొక్క వీడియో చాలా వైరల్ అయినాయి. మనం కూడా ఎన్నో వీడియోలు పెట్టినాం, ఎన్నో సార్లు శ్రీజ కోసం కంబ్యాక్ కావాలని చెప్పేసి అస్సలు తగ్గకుండా ప్రతి ఒక్క వీడియో నేను పెట్టిన దానికి పాజిటివ్ రెస్పాన్స్ శ్రీజ కంబ్యాక్ అని చెప్పి చాలా వరకు వచ్చినాయి. ఎవరో ఒకరు ఇద్దరు ఉన్నారు కానీ చాలా వరకు పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ఇట్లా చూసుకుంటే శ్రీజ రీఎంట్రీకి నాకు ప్రాబ్లం ఏం అనిపించలేదు. కానీ ఇక్కడ ఓటింగ్ పరంగా మనం వద్దనుకున్నాం, మనం వద్దనుకొని ఓట్లు వేసినాం, పంపించినాం. మళ్ళీ వాళ్ళని తీసుకొని అది ఒక గేమ్ ప్లాన్ స్ట్రాటజీ ప్లే చేయడం అనేది నాకు కరెక్ట్ అనిపించలేదు. శ్రీజ వచ్చుంటే ఓకే పర్లేదు బాగుంది. తర్వాత భరణి గారిని, ప్రియాని, అంటే భరణి గారు ఒక విధంగా టాప్ ఫైవ్లో ఉండాల్సిన వ్యక్తి, ఆయనకు ఆయన మిస్ చేసిన గేమ్ వల్ల ఆయన పోయింది. మళ్ళీ తనుజ కోసమే వచ్చినా అని చెప్తాడు, తనుజ నీ కోసమే వచ్చినా, నీ గేమ్ కోసమే వచ్చినా అని చెప్పి చెప్పడం జరిగింది. నామినేషన్స్లో రీతును ఉంచడం జరిగింది. ఇంకా గేమ్ పరంగా రీతు చేసిన అవి ఉన్నాయి కదా నిన్న టాస్క్ల పరంగా, అవన్నీ నచ్చక రీతుని నామినేషన్లో పెట్టిన పాయింట్స్ అయితే హైలైట్ అనుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మాస్క్ మ్యాన్ హరీష్. నాకైతే ఒకప్పుడు అనిపించింది మాస్క్ మ్యాన్ హరీష్ ఎలిమినేట్ కాకుండా మాస్క్ మ్యాన్ హరీష్ ఎలిమినేట్ కాకుండా మాధురి కూడా ఉండుంటే వీళ్ళిద్దరు హైపర్ ఎలా ఉంటుండే అసలు. ఒక్కరు తగ్గరు, ఇద్దరిట్లలో ఒక్కరు కూడా తగ్గరు. అట్లా ఇద్దరికిద్దరు ఎలా ఆడుదురు, ఎట్లా గేమ్ స్ట్రాటజీలు ప్లే చేదురు, ఎలా ఉంటుండే వీళ్ళ గేము. బాబోయ్ నాకైతే నిజంగా అనుకున్నా, నేను ఇప్పటికి కూడా అనుకుంటా mask man Harish in case Bigg Boss హౌస్లోనే ఉంటే మొత్తం అంటే ఈ వీక్స్ ఉంటే మాధురి ఎక్కువసేపు ఉండలేదు, ఎక్కువ రోజులు ఉండదేమో అనుకుంటున్నా. ఎందుకంటే ఇద్దరికి సేమ్ యాటిట్యూడ్, ఇద్దరు ఒకటే మాటలు తూటాలు, ఇద్దరు మాటలు వదిలేస్తారు. అట్లాంటప్పుడు ఈ ఇద్దరు ఒకే హౌస్లో నెగులుతారా లేదా అన్నదైతే నాకు చాలా పెద్ద డౌట్, చాలా పెద్ద డౌట్. కాబట్టి వీళ్ళిద్దరిని ఉంచితే బాగుంటుంది అని నేను అనుకుంటున్నా. మరి అది ఎంతవరకు సాగుతుంది ఏందనేది మనం ఎపిసోడ్ మొత్తం చూస్తేనే తెలుస్తుంది. ఇక ఈ నామినేషన్స్ ప్రక్రియ అయిపోయే వరకు మాత్రం ఖచ్చితంగా వీళ్ళు వైల్డ్ కార్డ్ వాళ్ళందరూ ఇక్కడనే ఉంటారు. వైల్డ్ కార్డ్ వాళ్ళందరూ ఇక్కడనే, అదే రీఎంట్రీ మళ్ళీ ఇచ్చిన వాళ్ళు, ఎలిమినేట్ అయిన వాళ్ళు, రీఎంట్రీ ఇచ్చిన వాళ్ళు మళ్ళీ ఇక్కడనే ఉంటారు. నామినేషన్ ప్రక్రియ పూర్తయినాక కథ ఏంటి అనేది మనకు ఎపిసోడ్లో తెలుస్తుంది. మేబీ లైవ్ లైవ్లోనైనా తెలుస్తుంది. నామినేషన్స్ తర్వాత వీళ్ళ ప్రక్రియ ఏంది, అసలు వీళ్ళు ఏంది, వీళ్ళు ఉంటారా, ఎవరుంటారు, ఎవరు వెళ్ళిపోతారు అనేది మాత్రం మనం కంపల్సరీ ఎపిసోడ్ లైవ్లోనే చూడాల్సింది. మెయిన్ ఇక్కడ కళ్యాణ్ విషయంలో, పవన్ విషయంలో ఈ వచ్చిన వాళ్ళు చాలా బెటర్మెంట్. అంటే కళ్యాణ్ని ఇప్పుడు వైల్డ్ కార్డ్ వాళ్ళు కంపల్సరీ, సారీ కామనర్స్ కంపల్సరీ ఉంటారు కాబట్టి కళ్యాణ్కి ఇటు పవన్కి అయితే సేఫ్ అనుకోవచ్చు ఈ నామినేషన్స్. తనుజకి బెనిఫిట్ అయ్యే కాదు, నామినేషన్స్లో చాలా ఇదైపోయింది. నామినే ఫుల్ గొడవ రచ్చ రచ్చనే ఉందడ, తక్కువ రచ్చలేదు, చాలా రచ్చ రచ్చ జరుగుతుంది. నామినేషన్స్ అయితే రేపు మీరు ఎపిసోడ్ చూస్తే మీరే అంటారు హైలైట్ ఉందిరా మామ ఎపిసోడ్ అయితే, ఇంత ఇది అనుకోలేదు బిగ్ బాస్ సీజన్లలోనే ఫస్ట్ మనం ఇంత వైలెన్స్ ఎపిసోడ్ చూడడం అనేది అని మీరు అనుకుంటారు నామినేషన్స్ ఎపిసోడ్లల్లో. అట్లాంటి ఎపిసోడ్ను మనకు బిగ్ బాస్ రేపు చూపిస్తున్నాడు అన్నట్టు. నాకైతే నేను ఈ ఎపిసోడ్ కోసం స్పెషల్లీ నేను వెయిట్ నేను వెయిట్ చేస్తున్నా ఇట్లాంటి ఎపిసోడ్. నాకు ఇక్కడ మెయిన్ శ్రీజ భరణి ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. వీళ్ళిద్దరి వీళ్ళిద్దరిని ఎందుకు స్పెషల్గా అనుకుంటున్నా అంటే మిగతా వాళ్ళ గేమ్లో అంతా మనం చూసినాం, అందరికీ చూసినాం. శ్రీజ గేమ్ సూపర్ అసలు. శ్రీజకి చెప్పలేం, మాటలు లేవు. గేమ్ పరంగా శ్రీజ సూపర్. కాకపోతే ఆ రెండు నెలల ప్రభావం, ఆ రెండు వారాల ప్రభావం చాలా దెబ్బతీసింది. కానీ ఆ శ్రీజ గేమ్ మాత్రం సూపర్. అట్లాంటి శ్రీజ ఇప్పుడు గేమర్గా ఇక్కడ మాధురి వీళ్ళందరూ ఉన్నప్పుడు ఒక స్ట్రాంగ్ ప్లేయర్స్తోని ఆడితే ఎట్లా ఉంటుంది అనేది చూడాలని నాకుంది. మళ్ళీ మాట కూడా తూటలాగా ఖచ్చితంగా వేలుతాయి కాబట్టి చూడాలనుంది. ఇంకొకటి భరణి గారి విషయంలో బాండింగ్స్ ఎమోషన్స్తోని తక్కువ, అంటే ఎవరో ఇది అన్నారని తక్కువ చేసుకొని తనను తాను డిసప్పాయింట్ చేసుకొని వెళ్ళిపోయింది కదా, అదే బాండింగ్స్ మెయింటైన్ చేసి అవే బాండింగ్స్ కలుపుకొని టాప్ ఫైవ్లో చూపిస్తే ఇంకా సూపర్ ఉంటుంది అని నాకు అనిపిస్తుంది. అంటే ఆ బాండింగ్స్తోని కూడా నేను ఎమోషన్స్తోని కూడా నేను గే అంటే నా గేమ్స్ నేను ఆడుకుంటే ఇవన్నిటిని కూడా చూసుకోవచ్చు. ఎందుకు ఎవరో అన్నారని చెప్పి నేను ఇవన్నీ మిస్ చేసుకోవాలి, ఖచ్చితంగా నేను గేమ్ ఆడి ఇవన్నీ చూపించి నేను గేమ్ కూడా ఆడగలుగుతా అన్న పాయింట్ ఆయన అక్కడ తీసుకొని వచ్చి గేమ్ ఆడితే ఎర్రగా తీస్తా అనిపిస్తుంది నాకు ఈ ఎపిసోడ్. నాకైతే భరణి గారు, శ్రీజ ఇద్దరు వైల్డ్ కార్డ్లో అంటే రీఎంట్రీలో వస్తే వీళ్ళిద్దరూ నామినేషన్స్ అయిపోయాక కూడా వీళ్ళిద్దరిని ఇక్కడే ఉంచితే ఇంకా బాగుంటుంది అని నా ఫీలింగ్, నా ఒపీనియన్. ఎవరికైతే ఇప్పటి వరకు శ్రీజ రీఎంట్రీ కోసం ఎదురు చూసారో మీ అందరికీ పెద్ద గుడ్ న్యూస్, నాతో సహా మనందరికీ పెద్ద గుడ్ న్యూస్ అనే చెప్పాలి ఇది. తర్వాత భరణి గారు కావాలని నేను ఇప్పుడు ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేసేటప్పుడు కూడా చాలా వరకు కామెంట్స్, లైక్స్ భరణి గారి కోసం వచ్చినాయి. భరణి గారు ఉండాలి, భరణి గారు రావాలి, భరణి గారు బిగ్ బాస్ హౌస్లో గేమ్ ఆడాలి, ఆయనను అనవసరంగా తీయడం అయితే కరెక్ట్ కాదు అని చెప్పేసి. మరి ఓటింగ్స్ వచ్చినాయి కాబట్టే కదా తీసిర్రు, ఓటింగ్స్ అంటే వేయలేదు కాబట్టే కదా తీయాల్సి వచ్చింది. ఓటింగ్ వేసి ఉంటే ఎందుకు వెళ్తుండే, వెళ్ళకపోతుండే కదా. కాబట్టి భరణి గారు కూడా ఉంటే బాగుండని నాకు కూడా ఉంది. మేబీ అది ఎంతవరకు సక్సెస్ అవుతుందని మనం లైవ్ ఎపిసోడ్ చూసి మీకు అది మళ్ళీ నేను అప్డేట్ అయితే ఇస్తా. శ్రీజ గేమ్ అయితే ఇక మీదట గేమ్ ఇంకా పికప్ చేసి ఉంటే సూపర్గా ఆడుతుంది. బిగ్ బాస్ హౌస్లో టాప్ ఫైవ్లో ఉండాల్సిన పర్సన్ శ్రీజ. నా ఒపీనియన్ ప్రకారం శ్రీజ బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు ఈ ఎంట్రీ ద్వారా నెక్స్ట్ మళ్ళీ టాప్ ఫైవ్లో నుంచి మాత్రమే వెళ్తుందేమో, టాప్ ఫైవ్ వరకు ఖచ్చితంగా ఉంటుంది గేమ్ పరంగా. ఎందుకంటే బయట అంత ఫ్యాన్స్ ఉన్నారు ఇప్పుడు ఓటింగ్ చేయడానికి. ఎన్ని నామినేషన్స్ వచ్చినా ఎదుర్కొని ఉండగలుగుతుంది అన్న క్లారిటీ అయితే పిచ్చ క్లారిటీ ఉంది ఆ విషయంలో. మీలో ఎంతమందికి అంత క్లారిటీ ఉంది అదైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇప్పుడు రమ్య మోక్ష ఎలిమినేషన్ అయితే తన చేతులారా చేసుకున్న ఎలిమినేషన్ తప్ప ఎవ్వరు అంటే ఒక వన్ వీక్ ఏదో నచ్చకను చేసింది కాదు, రాగానే స్టేట్మెంట్స్ పాస్ చేసేయడం, స్టేట్మెంట్స్ పాస్ చేయడము, వీడియోలు అన్నీ చూసిన విధంగా మనం చూస్తే కొన్ని మాటలు సరిగా లేకపోవడం వల్ల తను ఎలిమినేషన్కి కారణం కాగలిగింది. కానీ లేదంటే ఖచ్చితంగా ఇంకో వన్ వీక్ టూ వీక్స్ అయినా గేమ్ ఆడుతుండే. నెగిటివిటీ కూడా బయట చాలా ఉంది, ఓటింగ్ పరంగా కూడా అమ్మాయికి సపోర్ట్ ఏం రాలేదు, నెగిటివిటీ కూడా చాలా ఉంది. కాబట్టి తన ఎలిమినేషన్కి కారణం మెయిన్ ఇదే అయిపోయింది అన్నట్టు. ఇంకొకటి ఏదైనా చెప్తే తీసుకోలేకపోవడం, పాజిటివ్గా ఏదైనా మనిషి ఒక మాట చెప్తుంటే తను తీసుకోలేకపోవడం, తను ఆ పాయింట్ని ఒప్పుకోకపోవడం, ఇట్లాంటి కొన్ని మైనస్ పాయింట్స్ అయినాయి. ఇలాంటి కారణాల వల్ల ఇంకా ఖచ్చితంగా ఎవరికైతే మరి ఒకటి రెండు సార్లు చెప్పిన మనిషి అంత ఇదిగా ఉంటారో పట్టించుకోరో కంపల్సరీ వాళ్ళు బిగ్ బాస్ నుంచి అయితే వెళ్ళిపోతారు. అదైతే మనం చూసింది ఇప్పటి వరకు ఈ సీజన్ నైన్ వరకు చూసినాం, చాలా ఎలిమినేషన్స్ చూసినాం. అట్లాంటి వాటిలలో పొగరు అనేది మెయిన్ మనకు అక్కడ ఉండకు ఉండకూడని ఒక హస్త్రం అని నాకు అనిపిస్తుంది. అట్లాంటి ఉంటే యాటిట్యూడ్తో ఉంటే ఖచ్చితంగా బిగ్ బాస్ నుంచి ఎలిమినేట్ అవ్వాల్సిందే, అది అయిపోయింది ఇంకా అంతే. కానీ మన రీఎంట్రీలలో మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఇక్కడ మనం చెప్తున్నట్టుగా సిక్స్ మెంబర్స్లో ఫ్లోరా కావచ్చు, తర్వాత మాస్క్ మ్యాన్ హరీష్ కావచ్చు, మర్యాద మనీష్ కావచ్చు, ప్రియా, మన దమ్ము శ్రీజ, భరణి గారిలో ఎవరు మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్, ఎవరు వస్తే మీకు బాగుంటుంది, ఎవరితో మీరు కన్వీనియంట్గా వీళ్ళ గేమ్ బాగుంటుంది, వీళ్ళ గేమ్ అయితే నేను ఈజీగా చూడగలుగుతా, నాకు నచ్చుతుంది వీళ్ళ గేమ్ అనిపించేటట్టుగా ఎవరిది ఉంటుంది అనేది పక్కా కామెంట్ చేయండి. మీరు రేపు చాలా ఇంట్రెస్టింగ్గా ఈ ఎపిసోడ్ అయితే చూస్తారని నేను మాటిస్తున్నా. ఖచ్చితంగా నామినేషన్స్లో దుమ్ము దుమారమే, అంతా ఇంత కాదు, సూపర్ హైలైట్స్ ఉన్నాయి. మీరు ఆ ఎపిసోడ్ చూస్తే మీకు అర్థమవుతుంది. నామినేషన్స్ అయితే అట్టిట్లా లేవు, హైలైట్ జరుగుతున్నాయి. కానీ తనుజ ఫ్యాన్స్కి కొంచెం హర్టింగే ఆ ఎపిసోడ్ చూడడం అయితే. కొంచెం తనుజ మీద బాగా పడిపోతారు అని అయితే క్లియర్గా తెలుస్తుంది మీకు. నాకు కూడా కొంచెం హర్టింగ్ అనిపించింది, కానీ పాయింట్స్ ఉన్నాయి కదా, పాయింట్స్ ఉన్నాయి కదా అని బట్టే పెడతారు. ఇక ఇది review, wild card entry review, re entries review ఎలా ఉంది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, B H N R channel please subscribe, like, share, comment. Latest videos ఎలాంటి అయినా సరే మీకు అప్డేట్ ఇచ్చి తక్కువ కంటెంట్, ఎక్కువ సోది లేకుండా, సుత్తి సోది లేకుండా నా వీడియోలు మీ ముందరికి వస్తాయి. మీరు అది అర్థం చేసుకొని నా వీడియో ప్రతి వీడియోని చూసి ఆదరిస్తారని అనుకుంటున్నా. కంపల్సరీ మీకు మంచి షార్ట్ అండ్ స్వీట్లో నేను ప్రతి వీడియోని మీ ముందరికి తీసుకొస్తా. ఇదైతే మీరు అర్థం చేసుకోవాలి. ఇక రేపు లైవ్ అదే మీరు ఆ వీడియో ఎపిసోడ్ చూసాక ఎట్లాంటి రియాక్షన్స్ వస్తాయి ఏందనేది నాకు నెక్స్ట్ వీడియో కామెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి. వామ్మో నేను ఇది ఎక్స్పెక్ట్ చేయకుండా వచ్చిందిరా నాయనా అని అనేటోళ్ళు ఎంతోమంది ఉంటారు. ఖచ్చితంగా వీడియో చూసిన వాళ్ళైతే బిగ్ బాస్ చరిత్రలోనే ఫస్ట్ టైం అని చెప్తున్నా కదా ఇట్లాంటి ఎపిసోడ్, మీరు ఖచ్చితంగా థ్రిల్ ఫీల్ అవుతారు. అది నేను మాటిస్తున్నా కంపల్సరీ. మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Like, share, subscribe. Bye bye.